నల్లేరు చక్కగా మనం మొక్కలు తయారు చేస్తాం ఈసారి. మీరు ఇళ్ళలో వేసేసుకోవచ్చు, తొందరలోనే అందరికీ అందుబాటులో తెస్తాం ఇవి. మరి పట్టుకెళ్ళి ఇంట్లో వేసుకోవచ్చు చక్కగా. మీరు ఏ చిన్న క్రీపర్ ఉన్నా, అదే గుమ్మం దగ్గర ఎలా ఉన్నా, ఆర్చ్ ఉన్నా ఎక్కించేసుకోవచ్చు. ఏ చిన్నపాటి ప్లేస్ ఉన్నా కుండీలో వేసేసుకుని కిటికీకి ఎక్కించేసినా తెగపాకేస్తామన్నమాట. ఇలా లేతే కట్ చేసుకోవడం వారానికి ఒకసారి 3 కనుపులు 15-20 వస్తాయి, పచ్చడి చేసుకుని తినేయచ్చు అనమాట. ఇది కాల్షియం డెఫిషియన్సీ ఉండదు, దీనివల్ల బోల్డ్ ఉపయోగాలు ఉంటాయి. అలా ఏంటంటే నల్లేరు పచ్చడి చేసుకోవచ్చు, తినాలంటే ఇళ్ళలో పెంచుకోవచ్చు. ఇది ఉందనుకోండి ఎవరికి ఇంక కాల్షియం డెఫిషియన్సీ ఉండదు, కాల్షియం టాబ్లెట్ వాడక్కర్లేదు రేపొద్దున. మంచి ఉపయోగం ఇది. అలా అందంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది ఉంటే ఎలకలు ఉడతలు రావు. ఎలకలు ఉడతలు పొరపాటున కొరికే అనుకోండి, నాలుకని దురద వేసేసి ఇంకెక్కడ ఉండవు పోతాయి ఎడుకో. అది ఉపయోగం కూడా ఉంది. అలాగే ఇప్పుడు మామూలుగా పొట్ల పాదులు బీరపాదులు వేస్తారు. ఆ పాదులకి నల్లేరు ఎక్కించారు అనమాట. ఎందుకు ఎక్కించారు, ఉడతలు వెళ్ళి ఆ పొట్లకాయని కొట్టేసి బీరకాయని కొట్టేసి అనమాట. ఆ కొడుతూ కొడుతూ దీన్ని కొరికి ఇంకా తర్వాత పందిరెక్కడం అనేసి అనమాట. అలాగా ఆ కాయలకి కాపలా అనమాట. అలా దురద వస్తే ఇంక వదలదు, మామూలుగా ఉండదు అనమాట. మన నషాలంగా ఉంటుంది, దురద మండిపోద్ది. ఈ మొదట కొరికిందనుకోండి మనకైనా నాలుగు దురద వేస్తుంది పట్ట మొత్తం. అందుకే లేది ఏం చేయదు, ముదిరి కొలిది ఆ దురద ఎక్కువ ఉంటుంది. ఇది కోసి ఇలా అన్నాం అనుకోండి మొత్తం మా దురద మంటని. అలాగే నా కొరికి అనుకోండి నాలుగంత మండిపోద్ది, దురద వచ్చేది, ఇంకేం తినలేదు ఒక వారం దాకా దానికి ఉపవాసమే. ఇంకందుకని ఆ పందిరి చూస్తే పారిపోద్ది అనమాట. అలాగే మొక్క చూస్తే పారిపోద్ది ఎలకలు ఉడతలోని. అలా కూడా మంచిది, బాగుంటుంది. మామూలుగా ఎముకలకు బలం ఎక్కువ శాతం కాల్షియం న్యాచురల్గా ఉన్న కాల్షియం ఉంటుంది. మన నల్లేరు అప్పడాలు, నల్లేరు వడియాలు, నల్లేరు కాళ్ళ పులుసు, నల్లేరు పచ్చడి, ఇలా ఎన్ని ఉన్నాయి మనకి బోల్డు ఉన్నాయి, చేసుకోవచ్చు అన్నమాట ఈజీగా. ఈ ఆకులు తినచ్చు. ఈ లేత కాళ్ళు మూడు కనుపులు అంటాం. 1, 2, 3 కనుపులు. ఇది దాకా పనిచేస్తుంది. ఇంట్లో వేసుకుంటే వారానికల్లా మళ్ళీ గ్రోత్ వచ్చేస్తాయి, చిగుళ్ళు వచ్చేస్తాయి. కనీసం 15 రోజులకు ఒకసారి తినచ్చు. ఒక మొక్క ఉంటే ప్రతి 15 రోజులకి మీ ఇంట్లో నల్లేరు పచ్చడి తినచ్చు. లేతది తినడం వల్ల ఏంటంటే మనకి కాల్షియం డెఫిషియన్సీ ఉండదు, రెండు ఎముకలు అరిగిపోకుండా కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, తర్వాత ఆస్టియోపోరోసిస్ అలాంటివి కూడా తగ్గిపోతాయి అన్నమాట. రెండు లేతది. అదే ముదరదు అనుకోండి దురద మంట వచ్చేస్తుంది. కానీ ఈ ముదర కట్ చేసి ఎండబెట్టి కాల్చేసి పొడి చేసి బూడిదైపోతాయి. అదే చిటికెడు పొడి వేసుకుని నీళ్ళు తాగితే ఆస్మా తగ్గుద్ది అనమాట. ఆయాసం మనం ఇన్హేలర్ కొట్టుకుంటూ ఉంటాం, అలాంటి వాళ్ళు ఈ లావు కాళ్ళు ఎండబెట్టేసి కాల్చేయాలి. కాల్చితే బూడిదైపోతుంది భస్మం. అది ఓ చిటికెడు గోరువెచ్చని నీళ్ళతోటి వేసుకున్నారు అనుకోండి, వెంటనే ఆయాసం తగ్గుద్ది అనమాట. ఎమర్జెన్సీలో వాడుకోవచ్చు అనమాట ఆస్మా పేషెంట్స్. అలా కూడా.
అని. కానీ ముదరదు కానీ కొరికామా మన పని అయిపోతుంది, పచ్చడి పని చేయదు. లేద్దే చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఇబ్బంది పెట్టదు.
నమస్తే అండి, నా పేరు వాసు అండి, విశాఖపట్నం నుంచి. ఇక్కడ దీర్ఘాయు క్యాంప్కి వచ్చాం నిన్న. యాక్చువల్గా ఒక 3-4 ఇయర్స్ నుంచి డాక్టర్ గారిని ఫాలో అవుతున్నాము. సో యాక్చువల్గా ఇది రీసెంట్గా వన్ ఆఫ్ it's kind అని చెప్పి చెప్పారు. ఓకే, నేచర్కి దగ్గరగా మొత్తం అన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పి మెడిసిన్స్తో పాటు నేచర్కి దగ్గరగా స్పెండ్ చేయొచ్చు వన్ డే, డాక్టర్ గారితో పాటు ఏదైనా డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు అని చెప్పి ఆ ఉద్దేశంతో వచ్చాము. వచ్చిన తర్వాత seeing in the nature, being in the nature here చాలా రిఫ్రెషింగ్గా ఉంది, చాలా బాగుంది. మెడిసిన్ కంటే కూడా యాక్చువల్గా నిన్న డాక్టర్ గారు పెట్టిన ఐటమ్స్ నిన్న లంచ్లో ఇప్పుడు వరకు అయితే ఎక్కడా మేము తినలేదు. Very happy, different kind of experience మాకు. ఫుడ్లో కానీ ఫుడ్ లైఫ్ స్టైల్లో చేంజెస్ ఎట్లా చేసుకోవాలి కానీ ఆల్రెడీ ఎప్పటి నుంచో చెప్తున్నారు డాక్టర్ గారు, ఇది కొత్తగా ఏం లేదు. కానీ ఎక్స్పీరియన్స్ is very unique, చాలా బాగుందండి. ఆబ్వియస్లీ నెక్స్ట్ ఎప్పుడన్నా ఉంటే ఖచ్చితంగా అందరూ విజిట్ చేయొచ్చు.
నా పేరు శ్రీనివాసరావు అండి. dr ravivarma గారు నిర్వహిస్తున్న ఈ వనవాసం కార్యక్రమానికి నేను నిన్న అటెండ్ అయ్యానండి. మాఘ పౌర్ణమి లేదా కుంభ పౌర్ణమి రోజు తినవలసినటువంటి పరమాన్నాన్ని అనేక ఔషధులతో తయారు చేసి మా అందరికీ సారు తన చేతులతో ఇచ్చారు. చాలాసేపు సూర్యోదయాన్ని చూసుకుంటూ సూర్యోపాసన చేసుకుంటూ ఈ ప్రసాదం తిన్నాం. ఇది మహాద్భాగ్యం అండి. తర్వాత నిన్నటి మధ్యాహ్నం వేళ మాకు అందించిన భోజనం కూడా గతంలో ఎప్పుడు తిననటువంటి భోజనం అండి. సుమారుగా 17-18 రకాలు ఏర్పాటు చేశారు. అందులో మొదట దుంపలు, అష్టాంగ లవణం అని అదొక రకం, ఇట్లా మనం ఎప్పుడు తిననివి అవి రకరకాలుగా వడ్డించారు. చాలాసేపు ravivarma గారు మాతోటే ఉన్నారు. రాత్రిపూట ఈ పోడు వ్యవసాయం వల్ల ఈ ప్రాంతాల్లో అడవులన్నీ ఎట్లా నశించాయో చెప్తూ వాటిని పునర్నిర్మించటానికి సారు ఔషధ మొక్కలు పెంపకానికి పెంచే విధానానికి ట్రైనింగ్ ఇస్తామని చెప్పి చెప్పారు. ఒక 5 ఏళ్లలో 1,00,000 ఎకరాల్లో ఈ నశించిపోయినటువంటి అడవుల్ని మళ్ళా పునర్నిర్మించేటువంటి ఒక గొప్ప కార్యక్రమం సార్ చేపడుతున్నారండి ravivarma గారు. దీనికి మనందరం సహకరించాలి. ఈ సారు కళ నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.